ఏ పనైనా సరే, ఏ ప్రార్థన, ఏ విన్నపమైనా అది నీకు కలగాలంటే గనుక నీ మనవి ఎలాగుండాలంటే ఆయన అడిగింది ఏదైనా సరే ఇవ్వాలన్న ఇస్తాడు అనేటటువంటి విషయాన్ని నువ్వు ఏది కలిగి ఉన్నప్పుడు, ఆయన ఇస్తాడు అని ఏ విధంగా అయితే నువ్వు నమ్మకం కలిగి ఉన్నావో, నీవు చేస్తాననేది కూడా ఆయనకు నమ్మకం కలగాలి. ఆ సంభాషణ, ఆ భావనను మనవి అని అంటారు. అంటే చాలామంది చాలా విధాలుగా ప్రభువా నువ్వు ఇలా చేసావు అలా చేస్తానంటారు. కొన్నిసార్లు అంటారు కానీ చేయరు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే రెండోసారి వారికి వర్క్ చేయాలన్నప్పుడు వెనక్కుంటాడు ఆయన. మీకు అర్థమవుతుందా అండి? మీకు అర్థమవడానికి ఎలా చెప్తాను. ఇప్పుడు నాకు డబ్బులు అవసరమైన ఎవరినో మనోహర్ని అడిగాను నేను. ఇప్పుడు ఇచ్చాడు ఆయన. పాస్టర్ గారు అడిగారు, ఇచ్చేస్తాను. నేను చెప్పాను, నేను రేపు నా పది రోజులు ఇచ్చేస్తానని చెప్పాను. ఇప్పుడు నేను ఇవ్వలేదనుకోండి ఆయనకి, పది రోజులు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది అనుకోండి, ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చా. ఇప్పుడు మరలా నేను డబ్బులు అడిగినప్పుడు నా మాట నమ్ముతాడు ఆయన? ఇప్పుడు నేను అంటాను, మనోహర్ నన్ను నమ్మట్లేదండి అని అంటాను నేను. అందుకనే దేవుడు మనోహర్ అందుకనే నాకు నేను అడిగాను కానీ ఇవ్వలేదు అని అంటాను నేను. ఎందుకు నమ్మలేదు ఆయన? ఇంతకు ముందు ఏమైంది? ఇటువంటి పరిస్థితి మీ జీవితంలో ఎప్పుడైనా ఎదురయ్యిందా? దేవుడు అంటున్నాడు, దాన్ని సరిచేయి. ఎందుకని తెలుసా? ఇంతకు ముందు ఏం చేసావు నువ్వు? ఆ సంగతి పక్కన పెట్టేసి, అయ్యో దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు నాకు సహాయం చేయట్లేదు, నేను ఇంత పరిస్థితుల్లో ఉంటే కనికరం లేదు ఆయనకి, దయ లేదు ఆయనకి. మరి ఇంతకు ముందు నువ్వు చేసింది దాన్ని ఏమంటారంటే, మనము ఏది అడిగినను ఆయన ఇస్తాడన్న మాట వాస్తవం, ఎవడు కూడా దాన్ని మార్చలేడు. కానీ నీవన్న మాట నెరవేర్చుతావన్న నమ్మకము ఆయనకు కలగ.